కొమ్మినేని శ్రీనివాసరావు విషయంలో సుప్రీంకోర్టు తీర్పు చంద్రబాబు నాయుడికి చెంపపెట్టు అన్నారు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి. దేశంలో ప్రజాస్వామ్యం బ్రతికుందని సుప్రీంకోర్టు గుర్తు చేస్తూ వ్యాఖ్యలు చేయడం అభినందనీయమన్నారు. దేశంలో కానీ రాష్ట్రంలో కానీ సొంత రెడ్ బుక్ రాజ్యాంగాలు చెల్లవని, అంబేద్కర్ రాజ్యాంగం మాత్రమే చెల్లుతుందని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిందన్నారు. కొమ్మినేని అరెస్టు ద్వారా రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని సుప్రీంకోర్టు అర్థమై చివాట్లు పెట్టిందన్నారు ఎమ్మెల్సీ కళ్యాణి.
ఈరోజు సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. విశ్లేషకుడి వ్యాఖ్యలతో యాంకర్గా వ్యవహరిస్తున్న కొమ్మినేని గారికి ఏంటి సంబంధం అంటూ సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారికి ఒక చెంపపెట్టు లాంటివి. ఈ దేశంలో ఇంకా ప్రజాస్వామ్యం బ్రతికి ఉంది అనే విషయాన్ని గుర్తు చేస్తూ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే పౌరుల తాలూకా ప్రాథమిక హక్కులకు, స్వేచ్ఛకు ఈ అరెస్ట్ అనేది తీవ్ర భంగకరమని కోర్టు చెప్పడం నిజంగా అభినందనీయం. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ తీర్పుని చూసి హర్షం వ్యక్తం చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మనం చూసాం నిరంకుశంగా, అప్రజాస్వామికంగా, అరాచకంగా వ్యవహరిస్తూ ఉండే పరిస్థితి. కానీ ఈ సుప్రీంకోర్టు తీర్పు వలన ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సొంత రెడ్ బుక్ రాజ్యాంగాలు చెల్లవు, అంబేద్కర్ రాజ్యాంగం మాత్రమే చెల్లుబాటు అవుతుంది అనేది స్పష్టంగా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అసలు ఈ కొమ్మినేని గారి అరెస్ట్ ద్వారా సుప్రీంకోర్టు కూడా అర్థమైంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎటువంటి అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి, ఎంత అన్యాయంగా రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు అనేది సుప్రీంకోర్టుకి అర్థమయ్యి ఈ విధంగా చేవాట్లు వేస్తూ తీర్పునివ్వడం జరిగింది. ఈరోజు.